Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు మనకి పోస్టల్ జీడిఎస్ యొక్క సెకండ్ మెరిట్ లిస్ట్ రానే వచ్చేసింది. సో అయితే థర్డ్ మెరిట్ లిస్ట్ కూడా ఉందా లేదా, ఉంటే ఎప్పుడు ఉండబోతుంది అనే వివరాలు చూద్దాం. దానికంటే ముందు ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే పోస్టులు ఒకటే కాదండి, టెట్ అదేవిధంగా జాబ్ అప్డేట్స్తో పాటుగా ఎడ్యుకేషన్ అప్డేట్స్ అండ్ స్కీమ్స్ గురించి కూడా ప్రతి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అవి మిస్ అవ్వద్దు అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముఖ్యంగా మనం చూసినట్లయితే మనకి మొదటి లిస్ట్ రిలీజ్ అయిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మనకి నవంబర్ మూడో తేదీలోపు సబ్మిట్ చేయమని ఇచ్చారు. అండ్ సెకండ్ లిస్ట్ అయితే వచ్చింది. సెకండ్ లిస్ట్లో మనకి అక్టోబర్ మూడో తేదీ అని చెప్పేసి ఇవ్వడమే జరిగిందనమాట. సో దాదాపు మనకి వన్ మంత్ డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. సో మేబీ నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం సెకండ్ లిస్ట్ వెరిఫికేషన్ అనేవి మనకి అక్టోబర్ మూడో తేదీన అయితే కంప్లీట్ అవుతాయి. అక్టోబర్ మూడో తేదీన అయితే కంప్లీట్ అవుతాయి. సో ఇంచుమించుగా అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ లేదా ఇరవయో తేదీన థర్డ్ లిస్ట్ వచ్చే అవకాశం ఉంది. థర్డ్ లిస్ట్ వస్తుంది అంటే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మొదటి లిస్టులో ఎంతమంది సీట్ సెలక్షన్ అయిందంటే పదమూడు వందల యాభై నాలుగు మంది సెలెక్ట్ అయ్యారు. సెకండ్ లిస్ట్లో చూసుకుంటే ఆరు వందల అరవై నాలుగు మంది సెలెక్ట్ అయ్యారు. అంటే ఈ పదమూడు వందల్లో పదమూడు వందల ముప్పై ఐదులో ఆరు వందల అరవై నాలుగు మంది ఫెయిల్ అయ్యారన్నమాట. సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కానివ్వచ్చు, డాక్యుమెంట్స్ దగ్గర కానివ్వచ్చు, లేదా అప్లికేషన్లో పెట్టే తప్పుల వల్ల కానివ్వచ్చు, ఆరు వందల అరవై నాలుగు మంది రిజెక్ట్ అయిపోయి వాళ్ళ ప్లేస్లో కొత్తగా ఈ ఆరు వందల అరవై నాలుగు మందిని రిక్రూట్మెంట్ చేసుకోవడమే జరిగింది. థర్డ్ లిస్ట్లో at least three hundred members లేదా త్రీ హండ్రెడ్ ప్లస్ అయితే రిక్వైర్మెంట్ తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. సో కాబట్టి థర్డ్ లిస్ట్ ఖచ్చితంగా ఉంటుంది. అది మనకి ఖచ్చితంగా సెప్టెంబర్ చెప్పలేం కానీ అక్టోబర్లో అయితే అక్టోబర్ ఇరవై లేదా పంతొమ్మిది ఆ డేట్లో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. థర్డ్ లిస్ట్లో కూడా సేమ్ ఇక్కడ చూస్తే మనకి సెకండ్ లిస్ట్లో కూడా ఇంచుమించు ఎవరికి అసలు ఛాన్స్ అనేది లేదు. మొత్తం కరోనా బ్యాచే. ఈ హండ్రెడ్ మార్క్స్ అనేవి కరోనా వాళ్ళకి మాత్రమే వచ్చాయి. మిగిలిన వాళ్ళకి వచ్చినట్లయితే ఇట్లా ఎయిటీ సిక్స్ పాయింట్ అని నైంటీ ఫైవ్ పాయింట్ అని అలా ఉండేది. సో ఓన్లీ కరోనా బ్యాచ్. మరి ఎయిటీ సిక్స్ నైంటీ ఫైవ్ కేవలం పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ అనమాట, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి మాత్రం అది ఉంది. కానీ మిగిలిన చూడండి అసలు అంతా దారుణం, అంతా హండ్రెడ్ హండ్రెడే, six hundred by six hundred వచ్చిన బ్యాచ్ వీళ్ళంతా. అంటే కరోనా బ్యాచ్ మాత్రమే, కరోనా బ్యాచ్ వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు ఈ పోస్టులన్నీ కూడా. చాలా అంటే చాలా దారుణం, అన్యాయం ఇది. సో దీనికంటే కూడా అసలు కరోనా బ్యాచ్ వాళ్ళని డైరెక్ట్గా తీసుకుంటే బెటర్ ఏమో. ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేసి అంతమందికి ఆశలు గురించి పెట్టేలా చేయడం కంటే కూడా అలా వదిలేస్తే బెటర్ ఏమో అని నా ఫీలింగ్ అనమాట. సో ఎందుకంటే మిగిలిన కరోనా బ్యాచ్ వాళ్ళే ఉన్నారు, ఇంకొక ఐదు నోటిఫికేషన్ సరిపడా జనం ఉన్నారు ఇంకా వాళ్ళే. సో అన్ని నోటిఫికేషన్లు వాళ్ళకే ఇస్తుంటే ఇంకా కొత్తగా మిగిలిన టైంలో పాస్అవుట్ అయిన వాళ్ళకి ఇంకా ఛాన్స్ ఎక్కడ ఉంటుంది? ప్రతి ఒక్కటి కూడా చూసుకోండి మీరు, అన్నీ కూడా హండ్రెడ్ బై హండ్రెడ్. పీడబ్ల్యూలకి మాత్రమే ninety eight purse point five అంటే ఇవి నైన్ పాయింట్ ఎయిట్ అలాంటి వాళ్ళు అనమాట.
హండ్రెడ్ ఉన్నాయన్నీ కూడా six hundred by six hundred corona batch. చాలా దారుణం అండ్ అన్యాయం అని కూడా చెప్పాలి. అంటే వాళ్ళ దృష్టిలో వాళ్ళకి ఇది న్యాయమే, ఈజీగా జాబ్ వచ్చింది అనుకోవచ్చు. బట్ మిగతా వాళ్ళందరికీ కూడా చాలా అన్యాయంగా కనబడుతుంది. ఎనీవే సెకండ్ లిస్ట్ అయితే వచ్చేసింది అండ్ థర్డ్ లిస్ట్ కూడా త్వరలో రాబోతుంది. థర్డ్ లిస్ట్ వచ్చినప్పుడు కూడా ఇలాగే వీడియో చేయడం జరుగుతుంది. అది మిస్ అవ్వద్దంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేసుకోండి.